శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారు మీలో చాలామందికి ఒక విషయం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఇది చాలామందిలో జరుగుతుంది. మీకు ఎక్కువగా నమ్మిన వ్యక్తే ఇప్పుడు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. కానీ ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, మరియు మీరు ఎలా గుర్తించాలి అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. అసలు ఎందుకంటే వీరికి చాలా వరకు తప్పుదోవలు చాలామంది పట్టిస్తున్నారు. అసలు వాళ్ళు ఎవరో తెలిస్తే అసలు షాక్ కూడా అవుతారు. అసలు నిజాలు కూడా కొన్ని బయటకు వస్తాయి. కాబట్టి ఈ వీడియోని మీరు వీలైనంత వరకు ఒంటరిగా ఉండే ప్రయత్నం చేసి చూస్తే చూడండి. ఎందుకంటే ఒంటరిగా ఉంటేనే మీకు వాడెవడో గుర్తొస్తుంది. అది స్త్రీయా లేడీసా అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇక మనం కుంభరాశిలోకి వీడియోలోకి ఆ మ్యాటర్ తెలుసుకునే ముందు, కుంభరాశి అంటేనే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు మరియు శతభిష నక్షత్రం మొదటి నాలుగు పాదాలు, తదుపరి పూర్వభాద్ర నక్షత్రము మొదటి మూడు పాదాలు. ఈ కుంభరాశి వినగానే గుర్తొచ్చేది మనకి విభిన్న ఆలోచనలు, కొత్తదనం, మనసులో ఎప్పుడూ కూడా సృజనాత్మకతగా ఉండేటువంటి వ్యక్తిత్వం. కానీ వీరు మనసు చాలా లోతుగా ఉంటుంది. ఎంత లోతుగా ఉంటుందో అంత తేలికగా ఏ దేన్ని కూడా మర్చిపోరు. నమ్మిన వ్యక్తి పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తారంటే వీరి యొక్క జీవితంలో ఎప్పటికెప్పుడు కూడా చాలా ఆనందంగా, చాలా విశ్వాసంగా వారిపై పూర్తిగా ఒక ఆలోచన అనేది ఎప్పటికెప్పుడు కూడా పెడుతూనే ఉంటారు. అయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఎవరి ఆధీనంలో ఉండాలని అస్సలు ఇష్టపడరు. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్రయత్నాలు చేయాలి, కొత్త ఆవిష్కరణలోకి వెళ్ళాలి, కొత్తగా ఏదైనా సాధించాలనే వీరికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం. కానీ ఏ విషయమైనా కూడా వెంటనే నమ్మరు. కానీ ఒకసారి ప్రూవ్గా, లాజిక్గా చాలా సార్లుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే మనం అనుకునేది ఏంటంటే పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు కూడా రావాల్సినటువంటి వాటి కానీ, జరగాల్సినటువంటి పనులు కానీ ఎప్పటికప్పుడు కూడా చాలా అంటే చాలా వరకు జాగ్రత్తగా నిలబడాలి. వీరికి స్నేహాలంటే చాలా ప్రాణం. ఆ స్నేహితుల గురించి ప్రాణమైన ఇస్తారు. ఒకసారి మోసం చేస్తే తిరిగి వీరి మనసులోకి రావడం కూడా చాలా కష్టం. కాబట్టి మోసం చేసేటువంటి వారు చాలా గుర్తుగా, జాగ్రత్తగా పెట్టుకోవాల్సినటువంటి కూడా సందర్భాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మీకు చాలా దగ్గరగా ఉండే వ్యక్తే మిమ్మల్ని తప్పుదోవ చూపించే వ్యక్తి, అది ఎప్పుడూ కూడా మీకు శత్రు రూపంలో రారండి. ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమగా, జాగ్రత్తగా లేదా సహాయం చేసేలా నటిస్తూ కూడా మెలగవచ్చు. కానీ అసలు లోపల మాత్రం మీ ప్రయాణాన్ని ఆపడం, మీ యొక్క నిర్ణయాలు కలపడం, మీ దారిని మార్చడం లాంటిది కూడా జరుగుతూ ఉంటుంది.
బయటకి చాలా కూల్‌గా కనిపించిన లోపల మాత్రం ఎన్నో ఆలోచనలు, ఎన్నో కలలతో లోపల మీరు భయాలను దాచిపెట్టుకుంటారు. ఆ భయాలే వాళ్ళకి ఆయుధంగా నిలబడి మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసేటువంటి మార్గంలోకి, దెబ్బతీసేటువంటి ప్రయత్నాల్లోకి మిమ్మల్ని అయితే తీసుకువెళ్తుంది. ఇది వీరికి ఉండేటువంటి అవకాశాలు. ఇక కుంభరాశి వారు చాలా చిన్నగా ఆలోచించడం రాదు. ఎప్పుడు కూడా పెద్ద పెద్దగా ఆలోచిస్తారు. అదేవిధంగా స్నేహితులతో కూడా చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు పెద్ద పెద్దగా నిలబడాలని అనుకుంటారు. అసలు ఆ వ్యక్తి ఎవరై ఉంటారంటే ముఖ్యంగా చూస్తే ఇది ఒక రెండు రకాలుగా కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా మీ ఇంట్లో ఏ విధంగా ఉంటాడు, లేదా బయట ఏ విధంగా ఉంటాడు, మీరు చేసే వర్క్ దగ్గర ఏ విధంగా ఉంటారో కూడా మూడు విషయాలుగా మీకు చెప్తాను. ఒకది మీ ఇంట్లో బంధువులలోనే, మీ ఇంటి విషయాల్లోనే ఆస్తి లేదా డబ్బు విషయాల్లో మీకు దగ్గరగా బంధువు మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని దెబ్బతీయవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఆస్తి పంపకాలలో కానీ, భూమి విషయాల్లో కానీ, లావాదేవీల్లో కానీ వాడికి డబ్బు అవసరమై మీ దగ్గర నుంచి ఎలాగైనా కానీ కొంచెం డబ్బు అప్పుగా పట్టాలనో, లేకపోతే ఏదైనా డబ్బుగా రూప అప్పు రూపంలో తీసుకోవాలనో, లేదా మీ దగ్గర నుంచి ఫ్రీగా తీసుకోవాలనే ఒక విషయంలో ఆలోచించి మీకు కొన్ని లేనిపోని ఆలోచనలు కలగజేసి మీ ఇంట్లో కూడా కొన్ని లేనిపోని ఇబ్బందులు కూడా పెట్టి వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకో, వీళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకోమని మిమ్మల్ని నిన్ను అప్పుల పాలు చేసి పూర్తిగా నిన్ను ఆస్తి విషయంలో నిన్ను తప్పుదోవ పట్టించేవాడు ఉన్నాడు. బంధువే కదా, నేను మిమ్మల్ని మీకు సహాయకారంగా ఉంటాను, మీకు ఎప్పుడు కూడా ఇస్తాను, నీకు ఎప్పుడు నీ దగ్గరే ఉంటాను కదా, నేను ఎక్కడికి వెళ్తానని పూర్తిగా నీ దగ్గర నుంచి డబ్బు రూపంలో తీసుకొని నీకు సలహా ఇచ్చి ఆస్తుల విషయాల్లో, డబ్బు విషయాల్లో మీకు పూర్తిగా తప్పుడు సలహా ఇచ్చేటువంటి వాడు ఒక బంధువు. వాడు పూర్తిగా మిమ్మల్ని దెబ్బ కట్టేసి మిమ్మల్ని పూర్తిగా మానసికంగా చికాకులు కలిగించేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇక రెండవది వచ్చేపాటికి ఎవరైనా మీరు ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే ఆఫీసులలో రంగాల్లో ఎవరైనా ఉద్యోగ వ్యాపార రంగాలు చేస్తుంటే మీ టాలెంట్కి భయపడి మీకు తప్పుడు సూచనలు ఇచ్చి మీ గ్రోత్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. పెట్టుబడి రంగాల్లో మిమ్మల్ని నష్టాలు కలిగిస్తాడు. లేదా ఉద్యోగ రంగాల్లో మీపై మీకు రావాల్సింది రాకుండా చేసుకుంటాడు, తన వైపు లాగేసుకుంటూ ఉంటాడు. అలాంటి వ్యక్తి మీ ఆఫీస్లో కానీ మీ టాలెంట్కి, మీ తెలివితేటలకి, మీ ఐడియాలకు భయపడి మిమ్మల్ని డామినేట్ చేయాలని కూడా చూసేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి వ్యక్తులే మిమ్మల్ని పూర్తిగా నమ్మక ద్రోహం కూడా చేస్తున్నారు. ఇక ముఖ్యంగా మనం చూస్తే మనము స్నేహితుడికి ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని మనం అందజేస్తుంటాం. స్నేహితుడంటే సాక్షాత్తు మన అన్నదమ్ముల కంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తాం, ఎక్కువ గౌరవిస్తాం. వాడికి ఏదైనా కష్టం వచ్చిందంటే వాడిని ఎంత కష్టంలో ఉన్నా సరే, ఎంత బాధలో ఉన్నా సరే, మన వాడి కష్టాన్ని మన కష్టంగా భావించి పూర్తిగా మనం వాడికి సహకారం చేస్తాం. అలాంటి వ్యక్తి కూడా మీరు నమ్మిన స్నేహితుడే తన లాభం కోసం మిమ్మల్ని తప్పుదోవ పట్టించి మిమ్మల్ని కొద్దిగా లేనిపోని ఇబ్బందుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వాడి లాభం కోసం మిమ్మల్ని చికాకులో తోసేస్తాడు, అవసరమైనప్పుడు మిమ్మల్ని దెబ్బతీస్తాడు. సో ఈ ముగ్గురు కూడా ఈ మూడు రంగాల్లో కూడా మీకు ఎప్పటికెప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పుదారి చూపించే వ్యక్తి మీరు ఎక్కువగా నమ్మిన మహిళ కూడా అయి ఉండొచ్చు. లేడీస్ అయితే నమ్మిన వ్యక్తి అయి ఉండొచ్చు. ఆ మహిళ కూడా పూర్తిగా మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఓన్లీ పురుషులకు ఒక్కరికే కాదు, స్త్రీలకు కూడా వర్తిస్తుంది. ఇక నమ్మిన వారి విషయంలో కుంభరాశి వారు ఏ విధంగా ఉంటారంటే, మీరు నమ్మకం అనే పదాన్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. ఒకసారి నమ్మితే వాళ్ళ కోసం ఏదైనా త్యాగం చేస్తారు. వెన్నుపోటు అనుభవిస్తే బంధాలను శాశ్వతంగా కట్ చేస్తారు. స్ట్రెస్ is everything అన్నట్టుగా కుంభరాశి వారికి మనసు ఎక్కువగా ఉంటుంది. మధ్య మధ్యలో మీరు కూడా ఇదే ఫీల్ అవుతున్నారని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మీరు పడే బాధలు, మీరు పడే కష్టాలు ఆ పగవాడికి కూడా రాకూడదని అనుకుంటారు. కుంభరాశి వారి ప్రత్యేకతలుగా చిన్న చిన్న పూర్తి స్థాయిలో చికాకులుగా కూడా కొద్దిగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అవన్నీ కూడా మీకు ఉదాహరణలు చెప్తే కానీ ఒక్కొక్కసారి అర్థం కాని సిచ్యువేషన్లో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు కూడా ఇది మన జాతకంలో జరగదు కదా, మనం ఎవరిని ఇబ్బంది పెట్టం కదా, ఎవరిని మనం సమస్యలు పెట్టం కదా, మనం ఎందుకు నష్టపెడతారని అనుకుంటారు. కానీ కుంభరాశి వారి యొక్క జీవితం ఒక్కసారిగా జరిగే మార్పులు చాలా సాధారణం. ఒక ఫోన్ కాల్ లేదా ఒక కొత్త పరిచయాల వల్ల మీ లైఫ్ కూడా మార్చేస్తుంది. వీరి లైఫ్లో వస్తున్నారని కూడా మీ నమ్మిన వాళ్ళే మిమ్మల్ని చికాకులు కూడా కలిగించేటువంటి అవకాశాలు చాలా చివరికి స్థిరమైన దారి కూడా మీకు దొరుకుతుంది అన్ని అనుభవాలు పడిన తర్వాత. ఇక కుంభరాశి వారికి పెద్ద బలహీనత నమ్మకం. ఒక్కసారి నమ్మితే హండ్రెడ్ పర్సెంట్ గుండెతో విశ్వసిస్తారు. నమ్మిన వాళ్ళ కోసం ఎంత త్యాగమైనా చేస్తారు. కానీ వంచన వస్తే అనుభవిస్తారు, వెంటనే గొడవలు కడతారు, మళ్ళీ దూరం అవుతారు, తిరిగి దగ్గర కావడం చాలా కష్టం. కాబట్టి మీ జీవితంలో మీరు ఒకరు ఒకరిలాగా బాగా నమ్మి తర్వాత మోసపోయారా, అలాంటి అనుభవం మీకు కూడా ఉందా అనేది మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. ఇక ముఖ్యంగా చూస్తే ఇవి గుర్తించడానికి గల సంకేతాలు ఏమిటంటే, వాళ్ళు మీ నిర్ణయాలు ఎప్పుడూ కూడా డౌట్ క్రియేట్ చేస్తారు. వాళ్ళు మీ కాన్ఫిడెన్స్ తగ్గేలా మాట్లాడతారు. ఎప్పుడూ కూడా ఇలా చేయకు, అలా చేయొద్దు అని నెగిటివ్గా సజెషన్స్ ఇస్తారు. ఇక కానీ బయట మాత్రం నేను నీ కోసం మాత్రమే అనే అబద్ధపు కవచంలాగా ఉంటారు. కాబట్టి మీకు పూర్తిగా ఈ నెలలోనే, సెప్టెంబర్ నెలలోనే కుంభరాశి వారికి ఏ నిర్ణయం తీసుకున్నా కనీసం రెండు మూడు సార్లు ఆలోచించండి. ఎవరి సలహా మీదకు వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. ముఖ్యంగా ఈ శుక్రవారం నాడు అమ్మవారు లక్ష్మీదేవికి పూజ చేయాలి. తర్వాత రోజు మంగళవారం మీరు హనుమాన్ చాలీసా లేదా చేసుకుంటే చాలా మంచిది. మీకు కొన్ని కొన్ని మాయల నుంచి రక్షించబడతారు. చిన్న చిట్కా కూడా ఉప్పు కలిపిన నీటితో వారానికి ఒకసారి ఇంటికి తడవండి. ఇది మోసపూరితమైన శక్తులను దూరం చేస్తుంది. ఇక కుంభరాశి వారు చూస్తే నమ్మిన వ్యక్తే మీకు నష్టం చేయవచ్చు.
ఇంకా మరీ ముఖ్యంగా మీరు జాగ్రత్తగా ఉంటే వాడి ప్లాన్ వెనక్కి తిరిగి కూడా పడుతుంది. మొత్తం మీదకి kumbarasi వారికి ఒక వింతల మిశ్రమం. బయటకు సాధారణమే కనిపిస్తారు, కానీ లోపల గంగనమైనంతమైనటువంటి కలలు ఉంటాయి. నమ్మకం వీరి బలం, అదే వీరి బలహీనత కూడా. మీరు కలిసి వారితో జీవితరేఖగా మలుపులు తిరుగుతుందని మీరు ఎప్పటికప్పుడు గమనించుకోవాలి. kumbarasi వారైనా, మీ ఫ్రెండ్స్ లేదా కుంభరాశిలో ఉన్నవారైనా, లేదా మీ కుటుంబంలో ఎవరైనా ఉన్నవారు ఉంటే తప్పకుండా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీరు పడేటువంటి బాధలు వాళ్ళు కూడా పడుతున్నారని మీరు గమనించాలి. భిన్నమైన ఆలోచనలు మీకు ఉంటాయి, సమాజంలో ఉపయోగపడే ఐడియాలు మీ దగ్గర ఉంటాయి, కొత్త మార్గాలు సృష్టించడం మీలో ఉన్నటువంటి శక్తి, లోతైన కలలు పెద్ద భవిష్యత్తులో మీకు ఉంటుంది. కాబట్టి kumbarasi వారు ఉన్న చోట ఈ పరిసరాలకి ఎక్కువగా మారిపోతారు. ఎందుకంటే మీ వింతలతో కూడినటువంటి ఆలోచనలు ఎదుటివారికి కూడా ఒక మంచి ఐడియాని, ఒక మంచి ఆలోచనలు ఇస్తాయనడానికి ఎప్పుడూ కూడా మీరు ఆలోచించుకోవాలి. కాబట్టి నమ్మిన వారి పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉంటే ఆ నమ్మిన వారు ఎప్పుడు కూడా మీకు వెన్నుపోటు పొడవడానికి కూడా ఎప్పుడు కూడా ఆస్కారం లేదు. కాబట్టి మీ బంధువులకైనా స్నేహితులకైనా ఈ వీడియో మీకు ఉపయోగపడకపోవచ్చు, కానీ మీ బంధువులకు ఉపయోగపడవచ్చు, మీ స్నేహితులకు ఉపయోగపడవచ్చు. సో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక kumbarasi వారు ఏముందిలే కదా అని ఆలోచించుకుంటే ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం మిమ్మల్ని మరింత శక్తివంతుల్ని చేసే శక్తి ఉంది, మరింత డౌన్ చేసేటువంటి శక్తి కూడా ఉంది. కాబట్టి మీరు ఏముందిలే అనుకుని చిన్న చిన్న పనులకైనా పక్కన పెడితే చాలా పెద్ద ప్రాబ్లంలోకి వెళ్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ.